హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే, Jr NTR నటించిన వార్ టూ సినిమా రిలీజ్ సందర్భంగా ఒక ఎమ్మెల్యే, అంటే ఒక రూలింగ్ పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే, అంటే అతను ఎవరో కాదు, అనంతపురానికి చెందిన ఒక ఎమ్మెల్యే అనమాట, రూలింగ్ పార్టీలో ఉన్నారు. ఆయనైతే వార్ టూ సినిమా రిలీజ్ సందర్భంగా అయితే Jr NTR పైన ఒక ఫోన్ కాల్లో ఇంకొక నాయకుడితో ఒక నాయకుడితో ఈ విధంగా, అంటే చాలా వరస్ట్ మాటలు అనమాట, అంటే అనరాని మాటలు అనరాని మాటలు Jr NTR పైన ఆయన వ్యక్తిగతంగా దూషిస్తూ చాలా చాలా నీచంగా ఆయన అయితే మాట్లాడారనమాట. ఆ విషయం కాస్త బయటపడి వైరల్ అవడంతో ఇంకా తెలుగు రాష్ట్రంలో ఉన్న Jr NTR అభిమానులు అందరూ ఇంకా నిరసనలు చేపట్టారనమాట. ఈ విషయం కొంచెం పెద్దగా పెద్దగా అవడంతో మళ్ళీ సదరు ఎమ్మెల్యే ఎవరైతే అలాంటి వ్యాఖ్యలు చేశారో అతనే, ఇది నేను చేసింది కాదు, ఇది రాజకీయంలో భాగము, నా పైన కుట్ర, అలాంటి సోదంతా చెప్పారనమాట. సో కాకపోతే ఈ విషయం పైన ఇది ఇది యాక్చువల్గా చంద్రబాబు నాయుడు దగ్గర కూడా వెళ్ళిందనమాట. ఆ విషయం వెళ్తే ఆయన కూడా ఆ ఎమ్మెల్యేని అయితే మందలించారు, ఇలాంటి వ్యాఖ్యలు సరికాదు, వ్యక్తిగతంగా కానీ ఏ విధంగా కావచ్చు, కానీ కనీసం ఇలాంటి మాటలు అయితే అవి మంచివి కావు అట్లని చెప్పి ఆయన కూడా మందలించారు. కాకపోతే మందలింపుతో ఇది సరిపోదు. ఆయన చేసిన దారుణమైన వ్యాఖ్యలకు అసలు Jr NTR అభిమానులతో పాటు Jr NTR ప్రతి ఒక్కరు దీన్ని ఎవరు ఒప్పుకోరనమాట. సో కాకపోతే ఈ విషయానికి ఇలాంటి, అంటే వీళ్ళ మధ్య, అంటే జూనియర్ ఎన్టీఆర్కు ఇటు తెలుగుదేశం పార్టీకి వీళ్ళ మధ్య ఏదైనా ఉందా కాంట్రవర్షియల్ విషయాలు ఉన్నాయా అంటే, ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇప్పుడు వినిపిస్తున్న ఒక విషయం ఏంటంటే నారా లోకేష్కు జూనియర్ ఎన్టీఆర్కి అనమాట, వీళ్ళిద్దరి మధ్య ఇంటర్నల్గా కొన్ని ఫైట్స్ అయితే జరుగుతుంది అనే విషయం, అంటే ఒక విషయం అనమాట. సో యాక్చువల్గా దీనికి దీని మొత్తానికి కారణం ఏంటంటే War two cinema pre release ఈవెంట్లో అప్పుడు Jr NTR అయితే ఒక విషయం అయితే స్పష్టంగా చెప్పారనమాట. అంటే మా తల్లిదండ్రులు, నాకు జన్మనిచ్చిన నాకు తల్లిదండ్రులు, ఇంకా స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారి ఆశీస్సులు నాపైన ఉన్నంత వరకు నన్ను ఎవరు ఏమి చేయలేరు, నన్ను ఎవరు ఆపలేరు అనే ఈ వాక్యాలు అనమాట. ఈ మాటలు ఈ మాటలకు అంటే ఇది డైరెక్ట్గా లోకేష్కు చెప్పినట్టు, అంటే ఆ పార్టీ నాయకులు అట్లా అన్వయించుకుంటున్నారు అనమాట. ఇది డైరెక్ట్గా లోకేష్ కౌంటర్ ఇచ్చాడు అనే విధంగా అట్లా అన్వయించుకొని ఇంకా పార్టీలోని కొంతమంది, అంటే అందరూ కాదు, ఇంకా కొంతమంది ఉంటారు కదా అగెనెస్ట్గా, వాళ్ళైతే Jr NTR పైన అనుచిత వ్యాఖ్యలు, ఇలాంటి ఎమ్మెల్యే అనేవాళ్ళు, ఈయన అనంతపురం ఎమ్మెల్యే, ఇలాంటి కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళు Jr NTR పైన అయితే ఈ విధంగా అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగిందనమాట. సో ఇందులో ఎన్టీఆర్ గారి తప్పు ఏమాత్రము లేదు అనడంలో ఎలాంటి నిస్సందేశం లేదనమాట. ఎందుకంటే జూనియర్ ఆయన వార్ టూ ఫంక్షన్లో అయితే ఆయన గురించి, ఆయన ఎవరి గురించి తప్పుగా అయితే మాట్లాడలేదు. ఆయన అభిమానులు ఉద్దేశించి మాట్లాడుకున్నారు, వాళ్ళ తల్లిదండ్రుల గురించి, వాళ్ళ తాత గురించి, వాళ్ళు జన్మనిచ్చిన వాళ్ళు, వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడారు, అది అందులో ఎలాంటి తప్పు లేదు. కాకపోతే ఇంకా ఇదేదో ఇవంతా ఇది ఒక లోకేష్కు కౌంటర్ ఇచ్చినట్టుగా అని చెప్పి మొత్తం ఆ పార్టీ తరపున కొంతమంది అయితే కొంతమంది అయితే అట్లా అనుకుంటున్నారు అనమాట. అట్లా అనుకొని మా నాయకుడిని అంటాడా, మా లోకేషన్ని అట్లా అంటారా అనే విధంగా వీళ్ళు ఇంకా Jr NTR పైన ఇంకా ట్రోలింగ్స్ చేయడం కానీ, ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేయడం కానీ ఇలాంటివి చేస్తూ వచ్చారనమాట. సో కాకపోతే ఇప్పుడు బాధ కలిగించే విషయం ఏంటంటే ఇంత ఘాటు వ్యాఖ్యలు చేసిన ఇతను సో ఇప్పుడు రాజకీయంగా Jr NTR సంబంధం లేదు, ఇది సినిమాకి సంబంధించిన విషయం. సో సినీ రంగానికి సంబంధించిన పెద్దలు కూడా చాలా వరకు ఎవరు కానీ ఈ వ్యాఖ్యలను ఎవరు ఖండించలేదు. ఇది ఇక్కడ బాధాకరమైన విషయం అనమాట. ఎందుకంటే ఇంకా సినిమాలు రాజకీయాలు ఇద్దరిని కలిపి చూడలేమన్నమాట. ఈ రెండు కలిపితే ఖచ్చితంగా డివైడ్ అయిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు సినిమా అందరినీ ఏకం చేస్తే రాజకీయం అయితే ఖచ్చితంగా విడదీస్తుంది అనమాట. రాజకీయంలో సినిమాని రాజకీయాన్ని ఏకం చేయకూడదని చాలా మంది చాలాసార్లు అనుకున్నారు. ఇంకా సినిమా ఫంక్షన్లో కూడా రాజకీయం మాట్లాడకూడదని కూడా చాలా వరకు చెప్పుకున్నారనమాట. కానీ ఎవరు ఎవరంటే కొంతమంది దీనికి అయితే ఎవరు ఫాలో అవ్వట్లేదు అనమాట. ఫాలో కాకుండా ఇంకా రాజకీయాలలో అంటే సినిమాలో రాజకీయము ఇవి రెండింటిని కలిపి చూస్తున్నారనమాట. సో ఇప్పుడు సినీ పెద్దలు కూడా ఈ జూనియర్ ఎన్టీఆర్ని అయితే చాలా వరకు ఎవరు సపోర్ట్ అయితే ఈ వా ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేసినా కూడా ఎవరైతే సపోర్ట్ చేయలేదన్నమాట. సో ఇప్పుడు రీసెంట్గా ఒక మ్యూజిక్ డైరెక్టర్ అనమాట, అనుదీప్ అనే ఒక అతను సింగర్ ప్లస్ మ్యూజిక్ డైరెక్టర్ అనమాట. ఇతనైతే ఒక ట్వీట్ చేశాడనమాట, నేను ఎన్టీఆర్తోనే ఉంటాను, ఎన్టీఆర్ గారికి నేను సపోర్ట్గా ఉంటాను, ఎందుకంటే ఈరోజు ఎన్టీఆర్ గారికి జరిగింది, రేపు ఇంకో స్టార్ హీరోకి జరగవచ్చు. సో అప్పుడు కూడా ఇలా సైలెంట్గా ఉంటే అది అది చాలా ఇండస్ట్రీకే చేటు. అంటే మన ఇండస్ట్రీ సినిమా వాళ్ళంతా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ మనం ఏకం ఏకంగా ఉండాలి. ఈరోజు నాకు జరిగింది రేపు నీకు కూడా జరగచ్చు, అందుకని మన యూనిటీగా ఉండాలి అని అనే విధంగా ఆయన అయితే అనుదీప్ ఆయన ఒక మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఫస్ట్ టైం అనమాట ఆయన ఒక్కరే ఇట్లా స్పందించారనమాట. సో ఈ విధంగా అంటే ఈ స్పందన రాకపోవడం అనేది అంటే ఇండస్ట్రీ పెద్దల నుంచి కావచ్చు, ఇండస్ట్రీ వర్గాల నుంచి కావచ్చు, ఈ వ్యాఖ్యలపైన స్పందన ఎందుకు రాలేదనే దానికి ఇంకా పలు కారణాలు అయితే ఉండొచ్చు. ఎందుకంటే ఆయన ఆయన కామెంట్ చేసింది ఒక రాజకీయ పార్టీ ఎమ్మెల్యే, ఇప్పుడు రూలింగ్లో ఉన్న ఎమ్మెల్యే. సో ఆయన పైన ఏదైనా ఇంకా అగెనెస్ట్గా మాట్లాడితే ఇంకేం జరుగుతుందో ఎలా జరుగుతుందో అని కూడా భయము చాలా మందిలో ఉండవచ్చు. అందుకనే ఇంకెవరు స్పందించలేకపోతున్నారు. కాకపోతే ఇది దారుణమైన, ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ఖండించాలి, అంతేగాని ఇట్లా భయపడిపోయి ఇంకా ఈరోజు నీకు ఎల్లుండి ఇంకో వేరే వాడికి అట్లా ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది అనమాట. దీనికి అడ్డుకట్ట అనేది ఉండదు. తప్పు జరిగిందా అక్కడికక్కడే కట్ చేయాలి. సో ఇలాంటివి మానేసి ఇంకా ఇట్లా స్పందించకపోవడం అనేది కూడా ఒక కొంచెం ఇబ్బందికరమైన విషయం అనమాట. సో ఇది ఇంకా జూనియర్ అభిమానులైతే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అనమాట అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాలలో ఇంకా నిరసనలు అయితే తెలుపుతున్నారనమాట. ఆయన మీద ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవాలి. ఒక మందలింపుతో ఒక సీఎం మందలించినా కూడా అది మందలింపు, అది మ్యాటర్ కాదనమాట. ఆయన ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తే ఒక చిన్న మందలింపుతో ఆయన వదిలేయడం అనేది అది సరైన పద్ధతి కాదు. ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంకోసారి అలాంటి అలాంటి రిపీట్ కాకుండా చూడాలి అనే విధంగా జూనియర్ అభిమానులు అయితే ధర్నా చేస్తున్నారనమాట. సో చూడాలి ఇది ఎక్కడికి ఎండ్ అవుతుంది అనేది మనం వేచి చూడాల్సిందనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.